Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ప్రకాశం జిల్లా సివిల్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వీడియో చూసే ముందు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ప్రకాశం జిల్లా కానిస్టేబుల్ అభ్యర్థులు ఏంటంటే, ఇంతకంటే ఈ యొక్క వీడియోలో చెప్పబోయే యొక్క కట్ ఆఫ్ +1 ఉండే అవకాశాలు 100% ఉండదండి. ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. -1 తగ్గే అవకాశం ఉంటుంది కానీ ఈ యొక్క కట్ ఆఫ్ మధ్యలో ఉంటుంది కానీ ఇంతకంటే పెరిగే అవకాశం లేదండి. ఈ యొక్క పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మనం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి ఆఫ్టర్ ఎగ్జామ్ అండి కట్ ఆఫ్, ఓకేనా? బిఫోర్ ఎగ్జామ్ అనేది నేను ముందుగా చెప్పడం జరిగింది. ఆఫ్టర్ ఎగ్జామ్ తర్వాత పూర్తిగా అనాలిసిస్ చేసి మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను, ఓకేనా? చూసినట్లయితే టోటల్గా ప్రకాశం జిల్లా నుండి టోటల్గా ఈవెంట్స్ కూడా ఒకసారి ఈవెంట్స్ అప్డేట్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఈవెంట్స్ గురించి 4435 పురుష అభ్యర్థులు, 910 మంది మహిళా అభ్యర్థులు, టోటల్గా 5345 మంది ఒక అభ్యర్థులు ఈవెంట్స్కు హాజరు కావాల్సి ఉండగా అందులో 3250 మంది హాజరయ్యారు. 2174 మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే మెయిన్స్ రాసిన అభ్యర్థుల సంఖ్య ఎంతమంది అంటే 1914, 260 మంది. టోటల్గా 2174 మంది ప్రకాశం జిల్లా నుంచి మెయిన్స్కు అర్హత సాధించి రాసిన అభ్యర్థుల సంఖ్య అండి ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఓవరాల్గా పోటీ ఎంత ఉంది? 1:10, 1:11 ఉంది. మరి పురుషులకు మహిళలకు సపరేట్గా చూసినట్లయితే పురుషులకు 1:14 పోటీ ఉంది. అదేవిధంగా మహిళలకైతేనేమో 1:4 అయితే ఉండడం జరిగిందండి పోటీ. ఓకే, ఇంతవరకు ఆల్రెడీ మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదంతా. ఇప్పుడు చూసినట్లయితే మెయిన్గా కట్ ఆఫ్ వెళ్ళినట్లయితే మనం చూసినట్లయితే ఇక్కడ ఓసీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 125 to 127 ఉంటుంది. ఓసీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 97, 99. ఓసీ సిపిపి కోటాకు సంబంధించిన అభ్యర్థుల వచ్చి కట్ ఆఫ్ 112, 114. అదేవిధంగా ఓసీ ఎంఎస్పి కోటాకు సంబంధించి 121, 123 ఉంటుంది. అదేవిధంగా ఓసీ ఎన్సీసీ అభ్యర్థుల కట్ ఆఫ్ చూసిన 131, 133 ఉంటుంది. ఓసీ హోంగార్డ్ అభ్యర్థులకు 82, 82 ఉంటుందండి, 80 నుండి 82 మార్కులు. ఓకేనా? ఎక్స్ సర్వీస్ మెన్ 93 నుండి 95. బీసీఏ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 120 నుండి 122 ఈ మధ్యలో ఉండటం జరుగుతుందండి. ఓకేనా? అదేవిధంగా యొక్క బీసీఏలోని ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 85 నుండి 87 అండి, ఈ యొక్క మధ్యలో ఉంటుందండి. బీసీఏ హోంగార్డ్ అభ్యర్థుల cut off 71, 73. BCB general అభ్యర్థుల కట్ ఆఫ్, ఇక్కడ హోంగార్డ్కి సంబంధించి చెప్పబోయే అన్ని కేటగిరీలు కూడా ఇంకా తగ్గినా కూడా ఆశ్చర్యం లేదండి, ఎందుకంటే పోస్టుల సంఖ్య వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయండి. ఈ యొక్క పాయింట్ని మీరు గ్రహించాలి, ఓకేనా? బీసీబీ జనరల్ అభ్యర్థుల cut off 115, 117. BCB female అభ్యర్థుల కట్ ఆఫ్ 87, 89. ఓకేనా? అదేవిధంగా బీసీబీలోని హోంగార్డ్ అభ్యర్థులకు 72, 74. బీసీసీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 83 నుండి 85. బీసీడీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 125, 127. అదేవిధంగా బీసీడీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 94 నుండి 96 అండి. ఓకేనా? అదేవిధంగా బీసీడీలోని హోంగార్డ్ అభ్యర్థుల కట్ ఆఫ్ 74, 76. బీసీఈ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 120, 122 ఉంటుంది. బీసీఈ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 83 నుండి 85 ఉంటుందండి.
అదేవిధంగా ఎస్సీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 117, 119 ఈ యొక్క మధ్యలో ఉంటుందండి. అదేవిధంగా ఎస్సీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 91 నుండి 93 మధ్యలో ఉంటుంది. ఎస్సీ సిపిపి కోటాకు చెందిన వారి cut off 94 to 96. SC home guard అభ్యర్థుల కట్ ఆఫ్ 61, 63 మధ్యలో ఉంటుంది. ఎస్టీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 107, 109 మధ్యలో ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 78 నుండి 81. ఎస్టీ హోంగార్డ్ అభ్యర్థుల కట్ ఆఫ్ 61 నుండి 63 ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 117, 119 ఉంటుందండి. ఈడబ్ల్యూఎస్ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ 84 నుండి 86 ఈ యొక్క మధ్యలో ఈ యొక్క కట్ ఆఫ్ అనేది ప్రకాశం జిల్లాకు సంబంధించి కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉండబోతుంది. ఓకేనా? ఇది నా యొక్క ఎనాలిసిస్ అండి. పూర్తిగా విశ్లేషించి మీ ముందుకు తీసుకొచ్చాను. ఓకేనా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.